చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చి ఈ పది పదకొండు నెలల కాలంలోనే ప్రతి సెక్షన్ నుంచి చిరుస్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి జాతీయ స్థాయి అధికారుల వరకు కూడా తీవ్ర విమర్శలు అయితే ఈ సర్కార్ ఎదుర్కొంటుంది. కీలకమైన ఐఏఎస్లకు ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వరు, ఎందుకు ఇవ్వరు అర్థం కాదు. ఏమన్నంటే వాళ్ళకు ఒక పార్టీ ముద్ర వేస్తారు. కింది స్థాయి చిరుద్యోగుల దగ్గర అయితే రాజకీయంగా వాళ్ళని బెదిరించి వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తామంటారు, వాళ్ళను భయపడిస్తారు, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా. సో ప్రతి సెక్షన్ ఆఫ్ ఉద్యోగుల్లోనూ సరే కరుడు కట్టిన పార్టీ అభిమానులు ఉంటే వాళ్ళని పక్కన పెట్టండి, అటువంటి వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి సర్కారు మీద తీవ్ర వ్యతిరేకత ఉద్యోగుల్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఇసుక అక్రమాలు చేయాలి, అధికారంలో ఉన్న వాళ్ళేమో చేసి తీరాలని ఉద్యోగుల మీద ప్రెజర్, డెఫినెట్లీ అసంతృప్తి. లిక్కర్ అక్రమాలు చేయాలి, చేసి తీరాల్సిందే అని ఉద్యోగస్తుల మీద ప్రెజర్, అసంతృప్తి. ఇలా మొదలు పెడితే ప్రతి సెక్షన్లోనూ మూడు పార్టీలు, ఒక్కోసారి ఈ మూడు పార్టీలకు బలమున్న చోట లేదు, ఈ కూటమిలో రెండు పార్టీలకు బలమున్న చోట వీళ్ళు ప్రెజర్ చేస్తారు, వాళ్ళు ప్రెజర్ చేస్తారు, వీళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, వీళ్ళ మాట వినాలో తెలియదు, వాళ్ళ మాట వినాలో తెలియదు, వీళ్ళిద్దరి మాట ఎవరి మాట విన్నా ఎవరి మాట వినకపోయినా ఇద్దరి మాట విన్నా ఎక్కడ మళ్ళీ మనం భవిష్యత్తులో ఇబ్బందులు పడతామో తెలియదు. రూల్స్కి విరుద్ధంగా చేసి ఒకసారి రకరకాలుగా ఉద్యోగులైతే తీవ్ర ఒత్తిడిలో ఉన్నారు, ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉద్యోగులు ఎంత తన తన ప్రభుత్వం మీద అసంతృప్తి వ్యక్తం చేశారో ఆ అసంతృప్తికి ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ పది నెలల ప్రభుత్వంలోనే వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నారు, చాలా ప్రెజర్ ఫీల్ అవుతూ ఉన్నారన్నది కూడా నిజం. వీళ్ళకంటే అందు అక్కడే ఆ ప్రభుత్వంలోనే మేలు కదా, ఉద్యోగులుగా మనకి ఏమైనా కొన్ని ప్రయోజనాలు వచ్చేటివి రానేటివి వెనక ముందేమైనా ఉండేటివేమో. కానీ ఇక్కడ ఇదేంటిది, చిన్నోడు బెదిరిస్తాడు, పెద్దోడు బెదిరిస్తాడు, ఈ పార్టీ వాడు బెదిరిస్తాడు, ఆ పార్టీ వాడు బెదిరిస్తాడు, చెప్పినట్లు వినాలంటారు, వినకపోతే బూతులు తిడతారు, కొట్టేకొస్తున్నారు, రకరకాలు. అండ్ ఇవే కాదు, ఇంతే కాదు, ఇంకేడైనా కనుక ఉద్యోగస్తులు ఈ ప్రభుత్వం మీద అసంతృప్తి దాటుకోలేక చిన్న చిన్న పోస్టులు పెడుతూ ఉన్నా ఈ నాలుగు రోజుల్లో నలుగురు నలుగురు ఉద్యోగులు వేరు వేరు ప్రాంతాలు, కడపలో ఎంఈఓనైతే ఏముంది, విజయనగరం దగ్గర ఒక పోలీస్ కానిస్టేబుల్ అయితే ఏముంది, అసలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక మాట పో ఫేస్ సోషల్ మీడియాలో మాట్లాడినా ఆ ప్రభుత్వం సహించలేకుండా ఉంది. ఇటువంటివన్నీ ఉద్యోగుల్లో వ్యతిరేకతకు, అంటే గొంతు గొంతు కలిపితే ఓవరాల్గా మొత్తం ఉద్యోగుల్లో వ్యతిరేకత ఏమన్నా ఒకసారిగా బయటపడిపోతుందేమో, అలా జరగకుండా ఉండాలి అంటే ఎక్కడ ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా అక్కడికక్కడ దాన్ని తుంచేయాలి అని చెప్పి ప్రభుత్వం ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టుంది. కానీ అట్లా కుదరదుగా. ఒక ఉద్యోగి బయట చెప్పలేకపోవచ్చు, కానీ లోపలైతే అసంతృప్తి గూలు కట్టుకొని ఉంటుందిగా. కనీసం మాట్లాడినా కానీ మాట్లాడలేరు అనే అసంతృప్తి అయితే ఉంటుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కరోనా లాంటి టైంలో ఎవరో మాస్క్ అడిగితే ఇవ్వలేదు అని దాన్ని పెద్ద పెద్ద ఇష్యూ సీన్ చేసి చివరికి అది ఎక్కడో టన్నులు తిరిగి ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో ఏమో జరిగితే అది మొత్తం ప్రభుత్వానికే చుట్టారు. అలాంటిది ఇప్పుడు ఈ పది పదకొండు నెలల్లోనే ఉద్యోగుల మీద ఎంత ప్రెషరు, ఎంత ఒత్తిడి, ఎంతమందిని తిట్టారు, ఎంతమందిని కొట్టారు, ఎంతమంది ఉద్యోగుల మీద చర్యలు తీసుకుంటున్నారు, చిరుద్యోగుల నుంచి ఎంతమందిని పక్కకు తప్పిస్తున్నారు, ఐఏఎస్ ఐపీఎస్లు కానీ ఎంతమంది మీద వీళ్ళు చర్యలు తీసుకుంటున్నారు, ఎంతమందికి పోస్టింగ్లు ఇవ్వట్లేదు, అసలు ఏ ఏమన్నా అర్థం పర్థం ఉందా? ప్రభుత్వాన్ని నడిపించే విధానం ఇది ఖచ్చితంగా కాదు అని ఉద్యోగుల చా మెజారిటీ ఉద్యోగులు అయితే ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారు. వాళ్ళలో వ్యతిరేకత అయితే పెద్ద స్థాయిలో ఉంది. కారణం ఒక వాళ్ళ ఉద్యోగుల ప్రయోజనాల కోణంలోనే అని కాదు, వృత్తిపరంగా అయినా ఏ విధంగా పొలిటికల్ ప్రెజర్ ఫేస్ చేస్తున్నారు అనే దాని మీద అయినా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ అసంతృప్తి అయితే పతాక స్థాయికి చేరింది. ఇవి ఇలానే కంటిన్యూ అయితే ఇంకా వాళ్ళ అసంతృప్తి ఏ స్థాయి వరకు వెళ్ళినా ఇప్పుడు బయటపెట్టలేకపోవచ్చు. కరెక్ట్ టైం చూసుకొని ఉద్యోగులైతే ప్రభుత్వం మీద వాళ్ళ అసంతృప్తి ఖచ్చితంగా బయట పెట్టేటట్లే ఉన్నారు. కాదు కూడదని ఇంకేమైనా కనుక వాళ్ళ సంతృప్తి పరిచే నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే సాటిస్ఫై అవుతారేమో, ఇప్పటికైతే తెలియదు.